ప్రత్యేకించి తెలంగాణలో మోడీ సహకారంతోనే గెలిచిన రేవంత్ ఇవాళ ఇద్దరి బండారం బట్టబయలేసరికి మళ్ళా మాట మార్చి నోటీసులు ఇస్తున్నట్టు ఇంకేదో చేస్తున్నట్టు ఒక డ్రామాలు మొదలుపెట్టినారు ఇద్దరు కూడా. ఈ డ్రామాలు కూడా ప్రజలకు తెలుసు. నిజంగానే ఒకవేళ వారిద్దరి మధ్యన అంత వైరం ఉంటే మరి మా శాసనమండలి సభ్యురాలు కవితను అరెస్ట్ చేసినట్టు చేయాల్సి ఉంటుంది. చేస్తారా? చేయరు. ఇదంతా డ్రామా కొరకు, ప్రజలు నమ్మించడం కొరకు. ప్రజలు కేసీఆర్ వైపు చూస్తున్నారు, కేసీఆర్ వైపు మళ్ళీండ్రు, కేసీఆర్ వెంట నడుస్తున్నారు. మళ్ళీ ఆ ప్రజల్ని మోసం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు స్పష్టంగా. వీళ్ళిద్దరు ఐక్యత ప్రజలకు అర్థమైంది. బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తారు. నల్గొండ పార్లమెంట్ కావచ్చు, భువనగిరి పార్లమెంట్తో సహా రాష్ట్రంలో పారు పదహారు పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా కేసీఆర్కే మద్దతు లభిస్తూ ఉంది. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీనే గెలుపు అవకాశాలు పెంచుకుంటుంది. రైట్.